వినాయక చవితి వేడుకలలో తప్పనిసరిగా నిబంధనలను పాటించాలని గణేష్ మండప నిర్వాహకులకు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు సూచించారు. నేడు ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి గణేష్ మండపం నిర్వాహకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈసారి కూడా డీజేకి అనుమతి లేదని తేల్చి చెప్పారు. ప్రతి ఒక్కరు గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరూ ముందస్తు ఈ యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా, విద్యుత్ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిందిగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గణేష్ మండపాల నిర్వహణ ప్రతి ఒక్కరు బాధ్యత వహించాలని తెలిపారు.
ఈరోజు మనము కూకట్పల్లి పిఎస్ ఆర్గనైజర్ మీటింగ్ పెట్టుకున్నాము. మేము ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కలిసి ఈ మీటింగ్ను ఆర్గనైజ్ చేశాము. సిపి గారి ఆదేశం ప్రకారము, డీసీపీ గారి అధ్యక్షతన మేము ఈ మీటింగ్ ఫస్ట్ ఆర్గనైజర్స్తోన తెలుసుకున్నాము. ఏమేం వాళ్ళ సమస్యలు ఉన్నాయి, పోలీస్ తరఫు నుంచి ఎటువంటి సర్వీస్ కావాలి వాళ్ళకు తెలుసుకొని, వాళ్ళు మేము మ్యూచువల్గా వాళ్ళు ఏం చేయకూడదు, మేమేం చేయాలి, మేమేం చేయకూడదు, వాళ్ళు ఏం చేయాలి అని మాట్లాడుకొని, రేపు మళ్ళా కోఆర్డినేషన్ మీటింగు ఇదే హాల్లో ఎన్కేఎన్ఆర్లో పెడుతున్నాము. ఆల్ డిపార్ట్మెంట్స్తో ప్లస్ డివిజన్ లెవెల్లో ఆర్గనైజింగ్ కమిటీసు, ఈ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు, మిగతా ఆర్గనైజర్స్ అంతా అటెండ్ కావాలి. ఈ గణేష్ ఇమర్షను మరియు పండగ అందరం కలిసి ఎటువంటి విభేదాలు లేకుండా మనసులో నిష్టగా చేసుకొని విజయవంతం చేయాలని కూకట్పల్లి తరఫు నుంచి కూకట్పల్లి డివిజన్ ఆఫీసర్గా మేము కోరుకుంటున్నాం. Thank you.